మగ్గాలి, కొంచెం మగ్గాలండి ఇంకా కొంచెం. చూసారా? ఓ సూపర్, గుమగుమలాడుతుంది మా ఇంట్లో. ఇదిగోండి, ఇది గ్రేవీ కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇది కూడా మీ ఇష్టం అండి, కొత్తిమీర అది ఇది. దీంట్లో కొన్నాటిల్లో మనం ఎట్లా తినాలో అలాగే తినాలి. ఈ కొత్తిమీర పుదీనా ఇలాంటివి వేసామనుకోండి బాగుండదు. ఉట్టి కరివేపాకు అయితేనే దీంట్లో రుచి సూపర్గా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి చేసుకోండి, సరేనా? చేసుకోకపోతే ఎలా తెలుస్తుంది మీకు? దీనికి నెయ్యి, సూపర్. ఇంకేం అక్కర్లేదండి. మీరు పెరుగు పచ్చడి చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ఏమొద్దు నాకైతే, ఇలాగే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి చేసుకోండి, తినండి, చూడండి, రుచి వేదికకి రుచిగా ఉందని చెప్పండి, ఓకేనా? ప్లేటింగ్ పెట్టి చూపిస్తానండి, ఒక నిమిషం. ఫోటో తీయనీకి మీకు కదా. ఓకే, బిర్యానీ అయిపోయింది. గుమ.